నమస్తే బ్రదర్, ఏం పేరు నీ పేరు?
నమస్తే అన్న, నా పేరు పెరిక మునికుమార్, మాది నల్గొండ పాత బస్సు.
నల్గొండ పాత బస్తీ. కుమార్, జోరుదారుగా ఎన్నికలు రాబోతున్నాయి, ఎట్లుంది పార్లమెంట్ ఎన్నికల పరిస్థితి ఎట్లుంది?
ఈ ఎండలు ఎట్లా గట్టిగా ఉన్నాయో ఎన్నికలు అట్నే గట్టిగా ఉన్నాయి.
గట్టిగా ఉన్నాయా?
ఎండల కంటే ఎక్కువ ఉన్నాయి.
అంటే ఎండలేమో గట్టి కొడుతున్నాయి, మరి ఎండకు ఎవరు జనాలు బయటికి కలరు అంటే రాజకీయ నాయకులు కూడా కలుతలేరా?
రాజకీయ నాయకులు ఖచ్చితంగా వస్తారన్న, బాగానే తిరుగుతుర్రు అందరు కూడా, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఎండలు కొడుతున్నాయి కానీ సరే రాజకీయాలు కాబట్టి ఖచ్చితంగా 10 రోజులే ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ తప్పకుండా తిరుగుతుంటారు.
ఇప్పుడు నల్గొండలో మరి ఎట్లుంది కథ? ఇప్పుడు ప్రధానంగా ఏ పార్టీల మధ్యలో పోటీ ఉంటుంది చెప్పు నిదానం?
పార్టీ కాంగ్రెస్ bjp మధ్యలో ఉంటుంది.
కాంగ్రెస్ bjp మధ్యనేనా? మరి బీఆర్ఎస్ వాళ్ళు కూడా మేము గెలుస్తూ ఉంటారుగా.
ఇంకెక్కడ ఉన్నావన్నా నువ్వు? ఏడ ఉంది బీఆర్ఎస్?
బీఆర్ఎస్ లేదు అసలు,
అంగట్లో అమ్ముదామన్నా లేదు, అది
అంగట్లో అమ్మినా కూడా లేదా బీఆర్ఎస్?
లేదు, ఏడ దొరుకుతలేదా?
దొరకలేదా?
కూరగాయలు దొరుకుతున్నాయి కానీ బీఆర్ఎస్ దొరుకుతలేదు.
అంటే రేట్ ఎంత ఉండొచ్చు బీఆర్ఎస్ దొరికితే ఒకవేళ?
దానికి రేటు ఉందా అన్న?
అసలు దొరకలేదు, రేట్ లేదా? రెండు లేవా?
అది అయిపోయింది, ఆ ప్రొడక్ట్ అయిపోయింది,
ఎక్స్పైర్ అయింది.
ఎక్స్పైర్ అయిపోయింది, దాని ముచ్చటే లేదు, దాని గురించి ఆలోచన కూడా ఎవరు చేయట్లేరు జనాలు. ఏదో ఉన్న రోజులు పబ్బం గడిపిండు, కథం కమ్మించిండు, కథం అయిపోయింది. ఇప్పుడు ఏదున్నా కూడా ఈ దేశానికి సంబంధించిన ఎన్నికలు, ఈ దేశం ఎన్నికలకు సంబంధించి ఎట్లుంటుందంటే కాంగ్రెస్ను మనం 70 ఏళ్ళ పరిపాలన దగ్గర దగ్గర ఒక 55 ఏళ్ళు గట్టిగా చూసినాం. ఇందిరాగాంధీ కానించి రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, అసలు ఏంది వీళ్ళంతా ఎవరు? వీళ్ళకు గాంధీ కుటుంబానికి ఏం సంబంధం? అసలు ఇలా ఏం సంబంధం అన్న?
సంబంధం లేదా?
చెట్టు పేరు చెప్పి ఆకులు అమ్ముకునేటోళ్ళు వీళ్ళంతా అసలు ఎవరు? ఇందిరాగాంధీ గాంధీ ఎట్లా వచ్చింది, రాహుల్ గాంధీ గాంధీ ఎట్లా వచ్చింది, సోనియా గాంధీ ఆమె ఇటలీ, ఆమెకేం సంబంధం? ఈడ దేశాలు శాసిస్తుంది రకరకాలుగా, వాళ్ళు ఏదో పూట గడుపుకుంటారు, జనాలను పిచ్చోళ్ళని చేసి. ఆనాడు దూరదర్శన్ కాలంలో అన్నీ నడిచినాయి. ఇలా టెక్నాలజీ పెరిగింది, ఇట్లా కొడితే ఫోన్లలో వస్తున్నాయి, సమాచారం అంతా టెక్నికల్గా తెలిసిపోతూనే ఉంది.
ఇప్పుడు మొత్తానికైతే నల్గొండలో bjp కాంగ్రెస్ మధ్యలో ఉంటుంది అంటారు.
అంతే అన్న, తప్పకుండా.
మరి కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ అంటే కంచుకోట ఇది నల్గొండ, మరి రఘువీర్ రెడ్డి అసలు ఉత్తగా ఇంట్లో కూర్చున్నా గెలిచారు అంటారుగా.
ఇది మట్టికుండ ఇప్పుడు కాంగ్రెస్కు ఎత్తేస్తే పలిగిపోతుంది, ఎత్తేస్తే పలిగిపోతుంది ఆడికాడికి.
కాంగ్రెస్ మట్టికుండేనా?
మొన్న
పట్టుకుంటే మంచిగా పోద్దా మరి పార్లమెంట్కి?
పార్లమెంట్ ఇక కాంగ్రెస్ కూడా ఆలోచన చేస్తాడు అన్న, దిమాకున్నోడు
మరి చేసే ఇప్పుడు గెలిపించుకురుగా అసెంబ్లీ
ఎట్లా అన్న? ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. అయ్యబోయిండు, కొడుకు వచ్చిండు, ఇక వీళ్ళేనా? ఇక ఈ నువ్వు నేను ఏడ ఈ సామాన్యులు ఎవడు ఈ ప్రపంచంలో కానీ భారతదేశంలో సామాన్యుడు మరి ఎక్కడ కూడా మనం పోటీ చేయొద్దా? అయ్యబోతే కొడుకు, అవ్వబోతే తండ్రి, ఏంది ఇదంతా? ఇప్పుడు వాళ్ళ కుటుంబ రాజకీయాలు, వాళ్ళకు స్వార్థం తప్ప ప్రజల్ని బాగు చేయాలి, ప్రజల సమస్యలు పరిష్కరించాలనే ఆలోచన, ఆ విధానం అనేది ఎక్కడ కూడా లేదు వాళ్ళకు. ఈ ఒక్కరోజే కాదు, అసలు కాంగ్రెస్ పార్టీ అంటేనే కరువు వస్తుంది.
ఇప్పుడు కాంగ్రెస్కి bjp మధ్యలో ఉంటుంది అంటారు. bjp అభ్యర్థి వాళ్ళు మరి
బి shanampudi saidi reddy,
ఉందా ఆయనకి ఏమైనా అవకాశం ఉందా?
ఎందుకు లేదన్న? shanampudi saidi reddy ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతోటి నల్లగొండ పార్లమెంట్లో గెలవబోతున్నాడు.
తెలుసు అత్యధిక మెజారిటీ.
అత్యధిక మెజార్టీతోటి ఇప్పుడు 17 పార్లమెంటు స్థానాలలో కూడా నల్లగొండలో bjp అభ్యర్థి అత్యధిక మెజార్టీతోటి గెలవబోతున్నాడు.
ఇప్పుడు saidireddy కూడా నిన్న మొన్న స్టేజ్లో మాట్లాడుతుంటే చూస్తుంటే 400 నల్గొండ పక్క అంటుండు. మరి 400 నల్గొండ పక్క అంటుండు, అసలు బీజేపీకి తెలంగాణ మొత్తంలో ఒక 4 సీట్లను వస్తాయా?
ఇవి దేశం ఎన్నికలు, ఇది గల్లీ ఎన్నికలు కావు, ఈ ఢిల్లీ ఎన్నికలు. ఈ ఢిల్లీ ఎన్నికల విషయానికి వచ్చేసరికి సర్పంచ్ ఎన్నికలు అయితే ఆ వ్యక్తిని చూస్తాం, ఎమ్మెల్యే ఎన్నికలు అయితే అక్కడ ఉన్నటువంటి వాతావరణం పరిస్థితులను తగ్గట్టు చూస్తాం. కానీ ఎంపీ ఎన్నికలు ఇవి అంటే ఇవి నరేంద్ర మోడీ దేశాన్ని ప్రపంచంలో అత్యధికంగా భారతదేశాన్ని నిలపాలనే ఒక లక్ష్యంతో పేద ప్రజలందరికీ కూడా అవకాశం కల్పిస్తూ ఆయన అందరికీ కూడా మంచి చేసే విధంగా ముందుకు పోతుండు. అలా కరోనా వచ్చింది, నీకు వచ్చింది, నాకు వచ్చింది, కరోనా అనేది అందరికి వచ్చింది, కరోనా అనేది అందరికి వచ్చింది. ఇప్పుడు ఆ కరోనా వ్యాక్సిన్కి సంబంధించి ఒక్కొక్క కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా రెండు రెండు డోసులు ఇచ్చినాం మనం. అసలు వ్యాక్సిన్ కనిపెట్టడమే భారతదేశం గొప్ప అంటే ఉచితంగా ప్రతి కుటుంబానికి, అల్ల కులం లేదు, మతం లేదు, వర్ణం లేదు, వర్గం లేదు, లింగభేదం కూడా లేదు, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా కూడా అందరికీ కరోనా వ్యాక్సిన్ ఇచ్చినాం మనం.
అదే కష్టాలు బాగానే ఉన్నాయి, ఏం గుర్తుండవు, ఏదో కోడికల సామెత లెక్క ఉంటుంది కానీ
కానీ అదే కరోనా టైంలో ఒక టీకా వేసుకుంటే 10,000 అంటే మనం పుస్తెల తాడమ్మో, దిద్దులమ్మో, లేకపోతే ఉన్న భూమి అమ్ముకొని వేసుకోపోదామా?
వేసుకోవాలి.
కానీ ఇవాళ ఆయన ఉచితంగా అందించి మన ప్రాణాలు కాపాడినోడు కదన్న. మనకు విశ్వాసం లేదా కొంచెమన్నా? మన ప్రాణాలు కాపాడినోని మనం ముందుండి నడిపించుకోవాల్సిన బాధ్యత మనకుందా లేదా? ఇలా పిట్టల లెక్క రాలిపోవాల్సిన పరిస్థితి ఉండే భారతదేశంలో. అసలే ఈ భారతదేశం అంతా కూడా వ్యవసాయ ఆధారితంగా బతికేటువంటి కుటుంబాలు.
అంటే ప్రాణాలు, మీరు అనేది ప్రాణాలు కాపాడిందే మోడీ అంటారు మీరు?
మరి 100% కదా అన్న, మనయే కాదు ప్రపంచంలో ఉన్న వ్యాక్సిన్ కనిపెట్టి ప్రపంచానికి ప్రాణదాతగా నిలిచినటువంటి వ్యక్తి మోడీ.
ప్రపంచానికే ప్రాణదాత మోడీ.
అంతే కదా. వ్యాక్సిన్ మనం ఒక 70 దేశాలకు ఉచితంగా వ్యాక్సిన్ పంపించినామన్నా, చిన్న చిన్న దేశాలకు కొనుక్కోలేనటువంటి పరిస్థితులలో. అంటే ఇక్కడ నా దేశమే కాదు, అందరూ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ప్రాణి కూడా భారతీయుల పౌరులే కాదు, నాకు అందరూ కూడా ముఖ్యమైన ఆలోచన చేసి దేశ గౌరవాన్ని ప్రపంచం ముందులో నిలబెట్టినోడు గొప్పోడు. ఇలా ప్రపంచ దేశాలు వచ్చి ఆయన దగ్గర ఫోటో దిగాలని ఆశపడుతున్నారు దేశాధిపతులు. అంత గొప్ప వ్యక్తిని మనము కాపాడుకోకపోతే, ఆయనకు ఓటేయకపోతే మనం ఎలాంటి మనుషులం అనేది ఫస్ట్ మనం ఆలోచన చేసుకోవాలి.
మొత్తానికైతే బీజేపీకి వేయకుండా ఓటు దండగా అంటావు.
మరి అంతే కదానా. ఇప్పుడు బువ్వ పెట్టినోడు మర్చిపోతామా? కరోనా వచ్చింది, కష్టకాలంలో ఉన్నాము, 2 నెలలు ఇళ్ళకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా ఉన్నాము.
మరి
అప్పుడు 2 సంవత్సరాలు కూడా ఉచితంగా రేషన్ బియ్యాన్ని ఇంటికి పంపించిండు. మళ్ళీ ఇప్పుడు గడిచిన 5 ఏళ్ళు కూడా రేషన్ బియ్యాన్ని ఉచితంగా ఇస్తుండు. బువ్వ పెట్ట అన్న ప్రాణం కాపాడినోడిని, బువ్వ పెట్టినోడిని, మనల్ని గౌరవంగా ప్రపంచం ముందు తలెత్తుకునేటట్టు చేసినోడిని మనం నియత ఉంటే నరేంద్ర మోడీ కోటేయాలి.
ఇప్పుడు ఇవన్నీ ఇచ్చిండు అంటారు కానీ మీరు
నియత్ తప్పినోడే పక్కొని కొనుకన్నా ఓటేస్తాడు. మేమైతే నియత్ గల్లోళం కాబట్టి పువ్వు గుర్తు కోటేస్తాం. నరేంద్ర మోడీ గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. shanampudi saidi reddy నల్లగొండ పార్లమెంటు నుంచి అత్యధిక మెజార్టీతోటి గెలిపించుకుంటాం. సైదిరెడ్డి నన్ను కలవని కలవకపోని, నరేంద్ర మోడీ నన్ను పిలిచినా పిలవకపోయినా, ఎందుకంటే నేను ఎవరో తెలియక ముందుకే నా ఇంటికి టీకా పంపించి నన్ను ప్రాణాలు కాపాడిండు. నేను ఎవరో తెలియక ముందుకే నాకు రేషన్ కార్డు మీద బియ్యం ఉచితంగా పంపిస్తుండు.
ఇలాంటి వ్యక్తులను మర్చిపోవడం కూడా ఈ నల్లగొండ గడ్డకు ఇది పోరాటాల కిల్లా, ఇది ఆత్మగౌరవం ఉన్నటువంటిది. ఆత్మగౌరవం ఉన్నటువంటి ఈ నల్లగొండల ఎవడైతే మనకు మర్యాద ఇస్తాడో, ఎవరైతే మనల్ని గుర్తిస్తాడో, ఎవరైతే మనల్ని హక్కున చేర్చుకుంటాడో వాళ్ళకు మాత్రమే మద్దతు ఇస్తాం. నరేంద్ర మోడీ గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. పువ్వు గుర్తుకే ఓటేస్తాం.